బేసిక్గా ఏమైందంటే ఆల్ ఆఫ్ ఎ సడన్ మా నాన్న కొంచెం సిక్ అయ్యారనమాట. He was little unwell. Terrifying, tension అయిపోయి చాలా వీక్ పాయింట్ అనమాట ఇది. Like too many things running and too many things on my plate, and handling everything alone is very difficult.
కూతురుని చూసి ఫుల్ రికవర్ అయిపోయారు, అర్థం రికవర్ అయ్యారు.
Hey guys, welcome back to my channel Chandana Segu. Hope you're all doing well. చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ మీ ముందుకు వస్తున్నాను. ఈ 1 month gap అయింది. ఎక్కడున్నానని మీరు ఆలోచిస్తుంటే మీ గెస్ కరెక్టే. సో నేను ఇండియాలో ఉన్నాను అనమాట. ఆల్ ఆఫ్ ఎ సడన్ నేను ఇండియాకి రావాల్సి వచ్చింది.
This is the last and final boarding call for all passengers traveling on Air India flight AI 176 to Bangalore.
so యాక్చువల్గా మా నాన్నకి హెల్త్ బాగాలేదని చెప్పి తెలిసిందనమాట. సో అందుకని మేము ఇప్పుడు ఇమీడియట్గా ఒక flight తీసుకుని బయలుదేరుతున్నాము.
Please make your way to the gate A1 for your final boarding call. Once again, on behalf of Air India,
Yeah, fully stressed out.
So చాలామంది నాకు టెక్స్ట్ చేస్తున్నారు, చాలామంది అడుగుతున్నారు ఏమైంది అక్క, వీడియోస్ రావట్లేదు, is everything fine అన్నట్టు. సో మీ అందరి కోసమే నేను ఈ వీడియో తీస్తున్నా. Thank you so much for all your concerns. So బేసిక్గా ఏమైందంటే ఆల్ ఆఫ్ ఎ సడన్ మా నాన్న కొంచెం సిక్ అయ్యారనమాట. He was little unwell. అది మా అమ్మ చెప్పింది. So 1 day 1.5 day అయ్యాక నాకు కొంచెం I was feeling very uncomfortable to stay there, because నాకు ఇక్కడ తెలియట్లేదు ఏం జరుగుతుంది అనే క్లారిటీ లేకుండే. సో ఇమ్మీడియట్గా నేను నెక్స్ట్ ఫ్లైట్ ఏమైతే ఉందో దాంట్లో నేను వచ్చేసాను అనమాట. So literally I came with nothing, బట్టలు గిట్టలు నథింగ్, I got nothing. నేను జస్ట్ ఏం వేసుకున్నాను, ఒక పేర్ ఆఫ్ షూ అండ్ బట్టలతో నేను వచ్చేసాను అనమాట ఇండియాకి. టెరిఫైయింగ్, టెన్షన్ అయిపోయి చాలా వీక్ పాయింట్ అనమాట ఇది. లైక్ అంటే in any which given situation ఎవరికైనా సరే నాలాగా లైక్ సిబ్లింగ్స్ ఎవరూ లేకుండా ఒకటే అమ్మాయి అంటే మాత్రం I think everybody has to go through this అనుకుంటా. So I was not prepared for this honestly. నాకు బుద్ధి వచ్చినప్పటి నుంచి I have never seen my dad sick. ఆయనకి ఒక బేసిక్ ఫీవర్ కానీ ఏది like nothing, touch wood, he was so healthy. Sudden ఆయన సిక్ అయిపోయారంటే నేను అసలు డైజెస్ట్ చేసుకోలేకపోయాను అనమాట. And I couldn't stay at all. So నేను రావాల్సి వచ్చింది. సో ఈ 1 month అంతా నేను వచ్చి 1 month అయిపోయింది. మొత్తం 1 month I was like really busy with my dad.
ఆయనను చూసుకోవడం and getting adjusted to this thing and హాస్పిటల్స్కి వెళ్ళడం రావడం. అండ్ ఆబ్వియస్లీ నేను వచ్చాక there will be few things that I have to do, like deep cleaning and stuff like that, అది ఇది. సో ఆల్ these things వల్ల నేను అసలు వీడియో కూడా చేయలేకపోయాను అనమాట. అండ్ బట్ నాకు రెగ్యులర్గా చాలామంది టెక్స్ట్ చేస్తూనే ఉన్నారు. అండ్ రియలీ సారీ, నేను ఎవ్వరికి రిప్లై చేయలేకపోయాను. ఈవెన్ నేను వాట్సాప్ కూడా వాడట్లేదు లిటరలీ. నా ఫ్రెండ్స్తో కానీ ఎవరికి తెలియదు నేను ఇండియాలో ఉన్నట్టు కూడా, other than my first circle of family ఎవరికి తెలియదు కూడా. So I never got time for anything. Sorry about it. మీకు ఎవరికి ఇన్ఫార్మ్ చేయలేకపోయాను. నేను ఏ సోషల్ మీడియాలో ఏది వాడట్లేదు, లైక్ ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ యూట్యూబ్ కానీ ఏది వాడట్లేదు. I couldn't do anything అనమాట. Sorry about it. ఇప్పుడు my dad is doing well, చాలా బెటర్గా ఉన్నారు. Because I mean like I don't know, God's grace, అన్ని దేవుళ్ళకి మొక్కేసుకున్నాం. సో అదొకటి. అండ్ వాళ్ళ will power, he's very strong, అదొకటి. అండ్ లాట్ ఆఫ్ థింగ్స్, ఏమంటారు, వాళ్ళు బాబాకి చాలా సేవ చేస్తుండే మా mummy daddy in the name of Saibaba. చాలా అండర్ ప్రివిలేజ్ కిడ్స్కి every Thursday they used to do lot of things like ప్రసాదం డిస్ట్రిబ్యూషన్ అని, వాళ్ళకి ఫ్రీగా అని ఏదన్నా కూడా మా మమ్మీ వాళ్ళకి భజన్స్ నేర్పించడము, ఇవన్నీ చాలా ఇయర్స్ నుంచి చేసుకుంటూ రావడం వల్ల or whatever it is, good karma has helped and he's doing really well ఇప్పుడు. అందుకే నేను ఈరోజు కెమెరా ముందు మాట్లాడగలుగుతున్నా, మాట్లాడడానికి I'm able to talk at least. So ఇన్ని రోజులు it was very difficult అనమాట, నా ఎంటైర్ సిచ్యువేషన్ని డైజెస్ట్ చేసుకోవడం, వీటి గురించి మాట్లాడడానికి కూడా I was not very very much ready about it because there were too many things running and too many things on my plate and handling everything alone is very difficult. I'm sure any girl or any boy who is just a single child would have gone through this and they will understand this much better అని అనిపిస్తుంది. సో యా, అదనమాట. So now he's doing well కాబట్టి ఇప్పటి నుంచి నేను కంటిన్యూస్గా వీడియోస్ చేస్తాను. అండ్ చాలా ఫెస్టివల్స్ కూడా రాబోతుంది. సో అందరం కలిసి సెలబ్రేట్ చేసుకుందాం. నేను నవంబర్లో రావాల్సింది ఇండియాకి, టెక్నికలీ నేను కిరణ్ ఇద్దరం రావాల్సి ఉండే. సో ఒక 2-3 మంత్స్ ముందు వచ్చినట్టు అయింది. ఇన్ అ వే మా అమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అయింది. యా, వచ్చింది మా అమ్మ.
హాయ్.
సో టెంపుల్కి వెళ్ళాలని రెడీ అయిందనమాట మా అమ్మ. ఎంత పాసిబుల్ ఉంటే అన్ని దేవుళ్ళకి మొక్కేసుకున్నాం. మా అమ్మ ఎందుకో హ్యాపీగా ఫీల్ అయింది అని చెప్తున్నా అంటే, టెక్నికలీ ఇది నా ఫస్ట్ ఫెస్టివల్ మా అమ్మ వాళ్ళ ఇంట్లో పెళ్ళయ్యాక. Because first year మా పిన్ని చనిపోయారు కాబట్టి, వాళ్ళకి క్యాన్సర్ ఉండే, సో వాళ్ళు చనిపోయారు. సో ఫస్ట్ ఇయర్ మా ఇంట్లో ఏం ఫెస్టివల్స్ జరగలేదు. దాని తర్వాత నేను అక్కడికి వెళ్ళిపోయాను, మళ్ళీ ఇప్పుడు వస్తున్నా. సో ఈ year at least like festival టైంకి వచ్చానని చెప్పి సెలబ్రేట్ చేసుకుందాం అన్నట్టు. Because ఇప్పుడు my dad is doing really well కాబట్టి మాకు ఆ టెన్షన్ <laughs> ఏమైతే ఉండేది that is like gone.
కూతురుని చూసి ఫుల్ రికవర్ అయిపోయారు, అర్ధం రికవర్ అయ్యారు. మళ్ళీ ట్రీట్మెంట్ అంతా జరిగింది. ఇప్పుడు పర్వాలేదు, బాగా బాగున్నారు.
And thank you so much guys, ఎవరైతే నన్ను రీచ్ అవుట్ అవ్వడానికి ట్రై చేశారు, మీ అందరికీ కూడా thank you so much for all your concerns towards us. So ఇదన్నమాట సంగతి, దీనివల్లనే నేను రాలేకపోయాను. Hope you understand. <laughs> Yeah, so ఇప్పటి నుంచి మనం రెగ్యులర్గా టచ్లో ఉందాం. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. Please don't forget to like, share and subscribe my channel. Until then, take care, love you, bye.
Bye.